Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు వచ్చేసి మనం కందిపప్పు చేసుకుందాము. బీరకాయ కందిపప్పు వండుతున్నానండి. చాలా బాగుంటుంది కూర. అన్నీ నేను వండే అన్నీ వెనకట వండుకునే కూరలేనండి. ఇప్పుడు కూరలు వండను నేను, అయ్యే బాగుంటాయండి రుచిగా. ఇప్పుడు అవి వండుకుందాం. కందిపప్పు పోసుకుందాం. ఎర్ర కందిపప్పు తీసుకున్నాను నేను, అది పోసాను. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీనిలో వాటర్ పోసి కడుక్కుందామండి కందిపప్పుని నీట్గా. ఇప్పుడు కడుక్కున్నాం కదా, కొన్ని వాటర్ పోసుకున్నాను దీంట్లో, సరిపోతే నీట్గా కడుక్కొచ్చేసాను. ఒక 10 నిమిషాలు నాననిద్దామండి దీన్ని. పప్పు నానితే కొంచెం తొందరగా ఉడికిద్దండి. ఓకే అండి, ఇప్పుడు పోయి స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించేసి పప్పు పొయ్యి మీద పెట్టేసాను స్టవ్ మీద. ఇప్పుడు ఉడకనిద్దాము. ఇంకా దీనిలోకి కట్ చేసి పెట్టుకుందాము బీరకాయలు అన్నీ. ఇప్పుడు బీరకాయలు కట్ చేసుకుందాం. ఇక ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి దీనిపైన. ఓకే, ఇవ్వండి పప్పు పొయ్యి మీద పెట్టాను కదా. ఇప్పుడు బీరకాయలు చిక్కు తీసి అన్నీ కడిగి ఇక్కడ పెట్టానండి నేను. ఇప్పుడు కట్ చేసుకుందాం అవన్నీ. బీరకాయ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయలు ఒక 4, ఈ బీరకాయలు ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇక బీరకాయలు ముక్కలు చేసి కట్ చేసి పెట్టుకుందాం అండి. ఇక ఇవ్వండి బీరకాయలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో వేసేసుకుందాం. ఓకే అండి, ఇదిగో పప్పు ఉడికిపోయింది. ఇది ఒక పొంగుకే ఉడికిద్దండి ఎర్రకంది పప్పు. కొంచెం ఉడకంగానే వేసేసేయాలి, మళ్ళీ ఇవన్నీ ఉడకోలేతే పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాం. టమాటాలు ఎక్కువ వేయకూడదండి, బీరకాయ పప్పు కదా, అసలు అవసరం లేదు. ఒక చిన్న కాయ వేసుకుంటే చాలండి. ఓకే, ఇప్పుడు కొంచెం అలా లోపలికి పెట్టేసేస్తే అది ఉడికిపోతాయండి. ఉడికితే చాలా తక్కువ అయిపోద్ది మొక్కలన్నీ ఉడికితే. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఇంకా దీనిపైన మంట పెట్టేసి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అదిగో ఉడికిపోతా ఉంది పప్పు చక్కగా. ఇప్పుడు కొంత చింతపండు ఇది కడుక్కున్నాను, నీళ్ళల్లో వేసుకుని ఇది కూడా పెట్టేసేద్దాం పప్పులో. నెక్స్ట్ పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ వేసేసాను పసుపు. కళ్ళుప్పు వేసుకుందాం కదా. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేద్దామండి. కారము, పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోతుంది. ఇక కొద్దిగా కలబెట్టుకుందాం. ఇది మెదప అవసరం లేదండి, పప్పు గుత్తితో కానీ గెంటితో కానీ ఒక గెంటితో అట్లా అంటేనే ఉడికిపోద్ది అనమాట పప్పు. ఇప్పుడే ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కూడా. ఈ చక్కగా ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటాయండి, మెత్తగా అనకుండా ఇలా ఉడకబెట్టుకుంటే మనం. అదే కుక్కర్లో వేసామనుకోండి మొత్తం కలిసిపోయి బాగోదు. ఇప్పుడు అవన్నీ వేసాం కదా, ఇప్పుడు ఉడకనిద్దాం. ఇక మూత పెడదాం కాసేపు. ఓకే, ఇవ్వండి పప్పు ఉడికిపోయింది, చక్కగా ఉడికిందండి చాలా బాగా. కొంచెం అలా అనుకున్నాము, మరి గట్టిగా లేకుండా ఉంటుంది కదా. చూసారు ఎంత బాగా ఉడికిందో. కొంచెం చింతపండు అవి కలవాలి కదా, అందుకని కొద్దిగా గెంటుతా అంటున్నాను. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుండిద్దండి చక్కగా. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుని పోపు దినుసులు వేసుకుందాం. ఇక ఎదిగినాక నేను పప్పులోకి చక్కగా ఒట్టి పప్పే తినం కదండి, అందుకని వంకాయలు ఫ్రై చేస్తున్నానండి ఇవాళ. ఇవి ఉడికిపోయినాయండి, వంకాయలు ఫ్రై చేస్తున్నానండి నేను పప్పులో నందుకోవడానికి. ఇప్పుడు అది కారం వేసుకుందాం అంతలో, ఎందుకంటే కాయలు మగ్గిపోయినాయండి, అందుకని కారం వేసుకుని నేను కారం అన్ని రెడీ చేసి పెట్టుకున్నామండి. దీంట్లోకి ఏమయ్యి అవసరం, ఈ కారం అయితే సరిపోతుంది. ఆ పప్పులోకి ఈ కాయలు నంచుకుంటే చాలా బాగుంటుందండి. నేను పప్పు వండుకుంటూ ఈ పక్కన పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఉడికిపోయినాయి చక్కగా, కాయలు అయితే మెత్తగా అయిపోయినాయండి సిమ్ములో పెట్టి. ఈ కాయలు ఆ పప్పు తింటే భలే ఉంటదండి. కాయలు నంచుకుంటే పప్పు తింటుంటే చాలా చాలా బాగుంటది టేస్టీగా. ఇప్పుడు ఇది తీసుకుందాం అండి, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కళాయి పెట్టేసేద్దాం, దాని పైన చిన్నది.
ఈ రకం నుంచి పోపు వేసేసుకున్నాం దానిలో. ఇలా రెండు ఆయిల్ పోసుకున్నాం ఇప్పుడు. ఆయిల్ వేడి. ఓకే అండి, ఆయిల్ కాగిపోయింది. ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేసాను. ఓకే అండి, దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాం. కలబెడదామండి. చిన్నుల్లిపాయలు అవి దంచి పెట్టేసుకున్నాను ముందే నేను. అలా కచ్చపచ్చగా ఉండాలండి పప్పు కూడా, మరీ మెత్తగా ఉంటే టేస్ట్గా ఉండదండి ఎప్పుడైనా. కుక్కర్లో పెడితే రుచిగా ఉందని నేను దానిలో వేసేసాను మట్టి సైట్లో. ఓకే ఓకే అయిపోయింది. ఇప్పుడు పోపు కూడా ఏగిపోయిందండి. ఇంకా పోసేసుకున్నాం దాంట్లోకి. బీరకాయ పప్పు రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి పైన. ఇదిగోండి వంకాయలు అయిపోయింది. వంకాయ కూర కూడా ఈ ఫ్రై చేసుకున్నాను వంకాయలు కూడా. ఇప్పుడు ఆ పప్పులో నేను నంచుకుని తింటామండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. బీరకాయ అంటే మనకు ఆరోగ్యానికి అన్నిటికీ మంచిదండి బీరకాయ తినడం. మనం అన్ని వేసుకునే కన్నా కూడా ఈ బీరకాయ పప్పులు, సొరకాయ పప్పులు, దోసకాయ పప్పులు ఇలాంటి హెల్దీ ఫుడ్ కదండి. ఎండాకాలం కూడా చాలా బాగుంటది. ఈ విధంగా చేసుకోండి, మంచిగా ఉంటది అందరికీను. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి అండి కొత్త వాళ్ళు ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే. బాయ్ అందరికీ.